హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. చాలా రోజుల తర్వాత నిన్న షూట్ చేశానండి ఈ వీడియో. అసలు ఆఫీస్ పని అసలు తెవలట్లేదన్నమాట. సోమవారం అయితే 12:30 వరకు, మంగళవారం 11:15 వరకు, బుధవారం కూడా 10:30, 10:45 వరకు అలా పని చేశాను. మనము కొంచెం త్వరగా లేస్తే ఆఫీస్ పని చేసుకోవచ్చు అని చెప్పి ఇంకా ఇలా పనులు చేస్తూనే ఉన్నాను అనమాట. 3 డేస్ నుంచి అసలు ఇంట్లో ఫుడ్డే కుక్ చేయలేదు. ఇంకా ఆఫీస్ పని ఎక్కువ ఉంటుంది, అందుకని చెప్పేసి ఇంట్లో కూడా బుధవారం పొద్దున్న లేచి ఫస్ట్ అయితే సిస్టమ్ ఆన్ చేసి ఫస్ట్ కొంచెం ఆఫీస్ పని చేసుకుని 6:30కి మళ్ళీ మెయిడ్ వస్తుంది కదా, ఇంకా తను వచ్చేంత వరకు ఆఫీస్ పని చేసి దాని తర్వాత మళ్ళీ ఇంట్లో పని చేసి మళ్ళీ తను వెళ్ళిపోయిన తర్వాత 7:30కి కూర్చున్నానండి. ఆల్మోస్ట్ 8:15 వరకు పని చేశాను. ఇలా చేస్తే నాకేంటంటే సాయంత్రం ఎక్కువసేపు ఆఫీస్లో ఉన్నా కానీ ఎప్పుడు అప్పుడు పనులు అయిపోతాయి కదా అని అనిపించింది అనమాట. ఒక 1 వీక్ కొంచెం ఇలా కష్టపడితే టైం అడ్జస్ట్ అయిపోతుంది. ఇంట్లో నీళ్ళల్లో మొక్కలు ఉంటాయి కదండి, అవి ఇంకిపోయినాయి అనమాట నీళ్ళు. అందుకని చెప్పేసి అవి మంచిగా కడిగి జస్ట్ డ్రెస్సింగ్ టేబుల్ మీద ఉన్నది మట్టికే కడిగానులేండి. కొంచెం అది కడిగేసి నీళ్ళు ఫ్రెష్ వాటర్ పట్టి ఇంకా యాజ్ యూజువల్గా ఇవన్నీ కూడా కడిగి ఇంకా లోపల పెడుతున్నాను అనమాట. యాక్చువల్గా ఎప్పటికప్పుడు నీళ్ళు కూడా పోద్దామని అనుకుంటున్నాను, కానీ ఇంకా సాటర్డే సండే వస్తే అలాగే పడుకోవడము ఇలా అవుతుందన్నమాట. టైం సెట్ అవ్వట్లేదు అని చెప్పాను కదా, కొంచెం కష్టపడితే టైం ఆటోమేటిక్గా సెట్ అయిపోతుందని డిసైడ్ అయ్యి ఇంకా అలాగే నైట్ ఎంత అయినా కానీ మ్యాక్సిమం నేను చెయ్యాలనుకున్న ఆఫీస్ పనులన్నీ చేసేసే పడుకుంటున్నాను అనమాట. యాక్చువల్గా నేను వర్క్ ఫ్రమ్ హోమ్ కాదు, వర్క్ ఫ్రమ్ ఆఫీస్. కంపల్సరీగా నేను ఆఫీస్కి వెళ్ళాలి. మళ్ళీ టైం ఉంటుంది, టైం లైన్. ఆ టైం లైన్లో మళ్ళీ ఆఫీస్ నుంచి వచ్చేయాలన్నమాట. మనం అక్కడ ఎక్కువసేపు కూర్చొని పని చేద్దామన్నా చేపించనివ్వరు వాళ్ళు. అందుకని చెప్పేసి ఇంకా వచ్చేయాలి ఇంటికి. అందుకని టైం కొంచెం అడ్జస్ట్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా అది డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర పెట్టేసి, ఇవైతే మొన్న ఆర్చ్ పెట్టించాం కదా టైల్స్, దానికి మార్బుల్ పెట్టించాం కదండి, అందు మీద పెట్టిన వేజెస్ అన్నమాట ఇవి. ఇందులో కూడా కొంచెం నీళ్ళు ఎండిపోతే ఇంకా అందులో కూడా నీళ్ళు ఫిల్ చేసేసాను. బేసిక్గా నాకు ముగ్గులు వేయడం రాదు, కొంచెం పాజిటివిటీ ఉంటుంది అని చెప్పి నేను ముగ్గులు చిన్న చిన్నవైనా వేసేస్తూ ఉంటాను అనమాట. రిపీటెడ్గా అవే వేస్తూ ఉంటాను, ఎందుకంటే నాకు ఎక్కువ రావు కాబట్టి కొంచెం పాజిటివ్గా అనిపిస్తుంది నాకు ముగ్గులేస్తే. అందుకని చెప్పి నేను ఊరు వెళ్ళినప్పుడు కూడా పొద్దున్న వేస్తాను కదా ఆ ముగ్గులు, నేను ఆఫీస్ నుంచి వచ్చిన ఊరు నుంచి వచ్చిన అలాగే ఉంటాయన్నమాట. యాక్చువల్గా ఎవ్రీ ఫ్రైడే అపార్ట్మెంట్లో ప్రతి ఫ్లోర్కి తడిగుడ్డలు పెడతారనమాట. తడిగుడ్డతో తుడుస్తారు. అప్పుడు తప్ప మిగతా అప్పుడంతా అలాగే ఉంటుందన్నమాట. నేను కొన్ని రోజుల నుంచి మొక్కలకి నీళ్లు సరిగ్గా పోయట్లేదు. ఇది యాక్చువల్గా బోన్సాయి చేయాలి మొక్కని, కానీ నేను ఇలా పెంచేశాను. ఈ దీనికి ఉన్న ఆకులన్నీ ఎండిపోయినాయి చూసారా, రాలిపోయి కింద పడిపోయినాయి. యాక్చువల్గా ఇది సపోటా మొక్క ఆకులు ఉంటాయి కదా, అలా సపోటా ఆకులు కొంచెం పెద్దగా ఉంటాయి, ఇవి కొంచెం చిన్నగా ఉంటాయి అన్నమాట. యాక్చువల్గా ఈ మొక్క 20 రూపాయలకి 20 రూపాయలకో 30 రూపాయలకో కూకట్పల్లిలో కొన్నానండి. యాక్చువల్గా నేను అంత తక్కువ రేటుకి దొరికే నర్సరీది కూడా ఒక వీడియో తీసి పెట్టాను, మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. చాలా తక్కువ రేట్లో ఉంటాయి. సో అక్కడి నుంచి తెచ్చా బోన్సాయి మొక్క అనమాట ఇది. అలా ఎండిపోయింది ఆటోమేటిక్గా, మళ్ళీ అవే వచ్చేస్తాయిలే అని చెప్పి ఇంకా దానికి నీళ్ళు పోయడం స్టార్ట్ చేశాను. ఇది కూడా బుధవారం రోజు నుంచి మట్టికే. బుధవారం రోజు ఫుల్ వర్షం పడిందండి. పొద్దున్న చూశాను, 12 నుంచి వర్షం ఉందన్నమాట. ఇంకా చెప్పాను కదా 7:30కి ఇక్కడ కూర్చున్నాను, 8:15 వరకు కూర్చుని పని చేశాను. కొంచెం ఆఫీస్కి వెళ్ళిన తర్వాత కాల్స్ అవి ఎక్కువ ఉంటాయి అన్నమాట. అందుకని చెప్పేసి ఇక్కడ కూర్చొని పని చేస్తే కొంచెం సెట్ అవుతుంది కదా అని చెప్పి పని చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఇది అయిపోయిన తర్వాత ఫ్రెష్ అయ్యి ఆఫీస్కి వెళ్ళిపోయాను. చెప్పాను కదండి, సాయంత్రం ఒక స్పెసిఫిక్ టైం ఉంటుంది మాకు, అప్పటికంతా మేము బయటికి వెళ్ళిపోవాలి ఆఫీస్ నుంచి. ఒక్కొక్కసారి అప్రూవల్స్ తీసుకుంటామన్నమాట కొంచెం ఎక్కువసేపు కూర్చోవడానికి. అలాంటప్పుడైతే బాగా లేట్ వస్తాను. ఈరోజైతే 8:45 అలాగా ఇంటికి వచ్చేసాను అనమాట. ఇంకో మళ్ళీ సిస్టమ్ ఆన్ చేస్తున్నాను. తలుపులన్నీ తీసాను. పొద్దున్న 12 o'clock నుంచి వాన చూపించింది అని చెప్పాను కదా. నేను ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేటప్పుడు చినుకులు పడుతున్నాయి. ఆఫీస్కి వెళ్ళేటప్పుడు చినుకులు పడితే తడుచుకుంటూ వెళ్తాము, పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కూర్చోవడం ఎలాగా అని భయం వేస్తుంది. కానీ ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చినప్పుడు మనకి భయం అనిపించదు, ఎందుకంటే ఎలాగా తడుచుకుంటూ వచ్చినా ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ స్నానం చేస్తాం కదా అని అనిపిస్తుంది. ఇంక అందుకే అలా తడుచుకుంటూ వచ్చేస్తాను, ఎక్కడ ఆగను. కాకపోతే వర్షం పడుతుంది అని తెలిస్తే కనుక సిస్టమ్ తీసుకుని రాను. ఈ సిస్టమ్ పోయిందనుకోండి మళ్ళీ మనకే ఆ ఖర్చులన్నీ పడతాయి. నిజం చెప్పాలంటే కంపెనీ వాళ్ళు ఇస్తారు కదా, అందుకు. ఇంక అందుకని చెప్పి అలాగే తడుచుకుంటూ వచ్చేసాను. చినుకుల్లో సిస్టమ్ కూడా తెచ్చుకున్నాను. నేను యాక్చువల్గా దీనికి ఒక కవర్ వేసుకుంటానండి, ఒకవేళ వర్షం పడినా కానీ కవర్లోకి నీళ్ళు వెళ్ళవు కదా అని చెప్పి, సేఫ్ సైడ్లో ఉంటుంది ల్యాప్టాప్ అని చెప్పి దీనికి ఒక కవర్ కూడా వేస్తాను. ఇంకా సిస్టమ్ ఆన్ చేసి టీవీ పెడుతున్నాను. వచ్చేటప్పుడు చపాతీలు తెచ్చాను అనమాట.
చపాతీలు అలాగే వంకాయ కూర తెచ్చాను. నేను వంకాయ కూర వేరేలాగా ఉంటుంది అనుకున్నాను, కానీ ఏంటో నేనంటే నాకంటే దారుణంగా ఉండింది ఈరోజు ఆంటీ. ఇంకా తప్పక ఆ చపాతీలు తిన్నాను అనమాట. ఆ కూరని పాడేయలేము, డబ్బులు పెట్టి తెచ్చుకున్నాం కదా. నేనైతే అస్సలు పాడేను, డబ్బులు పెట్టి కొన్నది ఏదైనా కానీ. ఇంకా తప్పక ఆ చపాతీలు ఈ కూర, యాక్చువల్గా ఆంటీ కూర కూడా ఈరోజు మాడిపోయిందండి. ఎంత ఫేమస్ అయినా కానీ కుకింగ్లో తప్పకుండా మాడిపోతాయి కదా, అలాగే ఆంటీ కూర కూడా మాడిపోయింది. ఇంకా మాడిపోయిన కూర చపాతీలు చాలా బాగా చేస్తారనమాట. సో చపాతీలు తీసుకొని వచ్చాను. ఇంకా కూర్చుని ప్రశాంతంగా 9:15 9:20 వరకు ఇవాళ తింటానే ఉన్నానన్నమాట. నాకేంటంటే చిన్నప్పుడు చదువుకోమంటే నిద్ర వచ్చేది, టీవీ చూడమంటే నిద్ర వచ్చేది కాదు. ఇప్పుడు టీవీ చూస్తున్నా నిద్ర వస్తుంది ఆటోమేటిక్గా, కానీ టీవీ ముందర కూర్చొని తిన్నాము అని అంటే గంటల తరబడి, కొంచెమైనా గంటల తరబడి తింటున్నాను ఈ మధ్య. ఎందుకో ఆఫీస్కి వెళ్ళిపోతాం కదా, ఇంకా సాయంత్రం వచ్చిన తర్వాత 9 o'clockకి కంపల్సరిగా టీవీ చూడాలి అని అనిపిస్తుంది నాకు. ఎందుకంటే రోజు మనము ప్రెషర్లో ఉంటాం కదా, టీవీ చూస్తే కొంచెం రిలాక్సేషన్ ఉంటుంది. యూట్యూబ్ ఛానల్లో వ్లాగ్స్ కూడా చూస్తానండి <laughs> నేను చాలా మట్టుకి. సో క్లెన్లీనెస్ గురించి, యోగా, ఎక్సర్సైజెస్ ఇలాంటి వాటి గురించి ఇప్పుడు బాగా తెలుసుకుంటున్నాను. నాకు ఊరికే కూర్చునే ఉంటాను కదా ఆఫీస్లో, కొంచెం ఎక్సర్సైజెస్ అవి చేద్దాము, హెల్తీగా ఉంటాం కదా అని చెప్పి యోగా అవన్నీ చూస్తున్నాను అనమాట. కానీ డెఫినెట్గా ట్రై చెయ్యాలి అన్నీ కూడా, లేకపోతే మనకే హెల్తీ ఇష్యూస్ వచ్చేస్తాయి, చాలా ప్రాబ్లం అవుతుంది. ఒకసారి మనకి ఏమన్నా ఇష్యూ అయిందంటే అది తగ్గడానికి చాలా డబ్బులు అవుతాయి, చాలా టైము పడుతుంది, అలాగే చాలా ప్రాబ్లం కూడా అవుతుంది. కొంచెం హెల్తీగా ఉండాలి, హెల్తీగా తినాలి, మనమంతా హ్యాపీగా ఉండాలి. సో ఇది నా కాన్సెప్ట్ అన్నమాట. కానీ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మొన్న ఊరెళ్ళి నుంచి వచ్చినప్పుడు మా పెద్దక్క బ్యాగ్లో ఒక జాంకాయ ఉంటే అది వేసిందనమాట. చపాతీలు తిన్న తర్వాత ఇంకా ఆ జాంకాయ కూడా తిన్నాను. బేసిక్గా గట్టిగా ఉన్నాయి, నేను మ్యాక్సిమం తినను, ఎందుకంటే నావన్నీ పళ్ళు కొంచెం ప్రాబ్లం ఉంటాయి. ఇంకా అది మెత్తగా అయింది కదా అందుకని చెప్పేసి ఇప్పుడు తిన్నాను అనమాట. జాంకాయ ఒక్కటి తింటే సరిపోదు, ఎందుకంటే నేను ఈ మధ్యన సరిగ్గా అన్నం తినట్లేదు. అన్నమే కాదు, నేను బేసిక్గానే బ్రేక్ఫాస్ట్ చెయ్యను, ఫుడ్ అనేది కొంచెం కరెక్ట్గా తినట్లేదు అనమాట. అదొక్కటి సరిపోదు కదా అని చెప్పి చపాతీలు కూడా తెచ్చాను. ప్రశాంతంగా కూర్చుని టీవీ చూసుకుంటా జాంకాయ తిని ఆల్మోస్ట్ 10-15 అలా పని చేశాను. పని చేస్తున్నప్పుడు ఫుల్ వాన అండి. ఎంత వాన పడిందో. ఫస్ట్ టీవీ సిగ్నల్ పోయింది. ఏంటిది టీవీ రావట్లేదు అని అనుకున్నాను, కానీ బయట వాన చప్పుడు వినిపించలేదు. ఆ తర్వాత ఫుల్లుగా వాన పడిందనమాట. బాబోయ్ ఏంటిది, ఇంకా నయంలే ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు ఇంత వాన పడలేదు అని అనుకున్నాను. ఇంకా చూడండి మీరు కూడా ఎంత వాన పడిందో. మీ ఊర్లో వాన పడిందా అనేది తప్పకుండా నాకు కమెంట్స్లో చెప్పండి. భలే చల్లగా అయిపోయింది ఇల్లంతా. కర్ణాటకలో గత 1 వీక్ నుంచి బాగా వర్షాలు పడుతున్నాయి. ఇప్పుడు మనకి కూడా స్టార్ట్ అయ్యాయి. వైజాగ్లో కూడా వర్షాలు పడుతున్నాయి అని విన్నాను. బేసిక్గా నాకు ఈ 3 ప్లేసెస్ గురించి ఎందుకు తెలుసు అంటే, నేను కొంచెం ఈ 3 ప్లేసెస్ని చూస్తాను అనమాట అఫీషియల్గా. సో వాళ్ళు చెప్తూ ఉంటారు కదా, అలా తెలుస్తుంది నాకు కూడా. ఇంకా పడుకునేటప్పుడు బాగా ముఖం మీద మొటిమలు వచ్చేసాయి. వాటిని నేను గిల్లుతానే ఉంటాను యాక్చువల్గా, అవి మరకలు పడిపోతూ ఉంటాయి అన్నమాట. ఇంకా అందుకని చెప్పి విటమిన్ సి సీరం రాసుకుంటున్నాను గార్నియర్ది. ఇది నా స్కిన్కి మంచిగా పడుతుంది అనమాట. ఇంకా చాలా పనులు ఉన్నాయండి, బట్టలు సర్దడాలు, మడత పెట్టుకోవడాలు, అలాగా సాటర్డేకి అంతా క్లియర్ చేసేద్దాము, సాటర్డే కొంచెం ప్రశాంతంగా పడుకుందామని అనుకుంటున్నాను. ఇదిగో ఇది మంచిగా అప్లై చేసేసి అది బాగా మసాజ్ లాగా చేసుకుని బాగా అబ్జర్వ్ అయ్యేంత వరకు ఇలా రాసుకుంటే నాకు స్కిన్ మంచిగా గ్లో వస్తుంది అని అనిపిస్తుంది. ఎందుకంటే నేను ఇది రెగ్యులర్గా అప్లై చేయకపోయినా అప్లై చేసినప్పుడు మటుకి చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ఇది టేస్ట్ వైజ్ కొంచెం చేదు చేదుగా అలాగ ఉంటుంది కాబట్టి పెదాలకు అంటుకుంటే అది రాసి తీసేసాను. ఇంక ఇది రాసుకుని పడుకున్నాను అనమాట. ఇదేనండి ఇవాళ వీడియో. మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక నాకు తప్పకుండా సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తానండి. బాయ్.